Welcome to Stv news. కొంతమంది చేతుల్లో చెరువులు చెరబడుతూ ఉంటే ఇక్కడ విభిన్నంగా ఓ చెరువు అధికారుల తప్పిదంతో తమ ప్లాట్లను కబ్జా చేసిందని చెరువు ముంపు బాధితులు ఆందోళన బాటపట్టారు. సంగారెడ్డి జిల్లా అమీన్పూర్ మున్సిపాలిటీ పరిధిలోని అమిన్ పూర్ పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ ఆధ్వర్యంలో మున్సిపల్ కార్యాలయం ఎదుట ధర్నా చేపట్టారు. సుమారు ఇరవై లేఅవుట్లకు గాను ఐదు వేల ఫ్లాట్లు మురికి నీటితో నిండిపోయి ఉందన్నారు. నిజాంల కాలంలో తొంభై మూడు ఎకరాలు ఉన్న అమిన్ పూర్ పెద్ద చెరువు మురుగునీటితో నిండి నాలుగు వందల అరవై ఐదు ఎకరాలుగా మారి తమ ఫ్లాట్లను కబ్జా చేసిందని వాపోతున్నారు. పదిహేను రోజుల క్రితం హైడ్రా కమిషనర్ రంగనాథ్ కలిసినప్పటికీ తమ పనిలో ఇరిగేషన్ శాఖ పూర్తిగా అలసత్వం కనబరుస్తోందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. C M Revanth Reddy, Hydraa commissioner Ranganath, irrigation అధికారులు స్పందించి తమ స్థలాల్లో ఇళ్లు నిర్మించుకునేలా చేసి న్యాయం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నారు. చెరువుకు అలుగులు మెయింటైన్ చేసి నీటిని తొలగించాలని డిమాండ్ చేశారు. అనంతరం మున్సిపాలిటీ ఆఫీస్ సిబ్బందికి మెమోరాండం ఇచ్చారు.
ఇట్లా మా అందరినీ చూపించి ఒకసారి రక్షించాలి. పెద్ద చెరువుల్లో మునిగిపోయిన మా ప్లాట్లు రక్షించాలి. ఐదు వేల కుటుంబాల ఆస్తులు రక్షించాలి. ఐదు వేల కుటుంబాల ఆస్తులు రక్షించాలి. చెరువు మురుగునీటిలో మునిగిపోయిన మా ప్లాట్లు ఇండస్ట్రియల్ పొల్యూషన్తో మురుగునీటితో చెరువులు నింపుతున్నారు.
వదలాలి, వదలాలి.
నీరు బయటకు ప్లాట్లు రక్షించాలి, రక్షించాలి. పెద్ద చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు, పెద్ద చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు అడుగులు తెరవాలి, తూములు తెరవాలి, తూములు తెరవాలి. మురుగునీరుతో నిండిపోయిన చెరువు నీరు బయటకు వదలాలి. అలుగులు తెరవాలి. పరిశ్రమ వ్యర్థాలుతో నిండిపోయిన చెరువును నీరు బయటకు వదలాలి. అలుగు లేదు, ఆయకట్ట లేదు, చెరువు కట్ట ఎత్తు పెంచారు. అలుగు లేదు, ఆయకట్ట లేదు, చెరువు కట్ట ఎత్తు పెంచారు. చెరువు నిండా అమీన్పురా పెద్ద చెరువు మా ప్లాట్లు కబ్జా చేసింది. అమీన్పురా పెద్ద చెరువు మా ప్లాట్లు కబ్జా చేసింది.
ప్లాట్లు అలుగులు తెరవాలి, మురుగునీరుతో నిండిపోయిన చెరువును బయటికి వదలాలి, నీరు తూములు తెరవాలి. అన్యాయంగా ఆక్రమించిన మా మా ప్లాట్లు, చెరువు కబ్జా చేసిన మా ప్లాట్లు.
నమస్కారం అండి, నా పేరు విజయ్ కుమార్ రెడ్డి. పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి ఈ ప్లాట్లు వ్యవహారాలు ఇవన్నీ కూడా పంచాయతీ లేఅవుట్ ప్రకారంగా, ఉడా లేఅవుట్ ప్రకారంగా రెండు మూడు లేఅవుట్లు అయినాయి. మొత్తం ఇరవై లేఅవుట్ల వాళ్ళు. ఇందాక మా సోదరులందరూ అన్నట్టుగా పేద మధ్యతరగతి వాళ్ళు మాత్రమే మేము కొన్నాము. కానీ ఇక్కడ తొంభై మూడు ఎకరాల పదిహేను గుంటల చెరువు అని చెప్పేసి నేను రైట్ ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద రెండు వేల పదహారులోనే తీసుకున్నాను. అప్పుడే తొంభై మూడు ఎకరాలు ఇవ్వడం జరిగింది. అటువంటి చెరువుల్లో ఇప్పుడు నాలుగు వందల అరవై ఐదు ఎకరాలు అంటున్నారు. ప్రత్యేకించి ఇప్పుడు ఇందులో చెరువులో కనీసం అంటే కొన్ని వందల పోళ్ళు ఉన్నాయి. మరి చెరువు చెరువు నీటిలో కరెంటు పోళ్ళు ఎలా వేశారు, నీళ్లు ఉండగా తవ్వి ఎలా వేసి ఉంటారు? అది ఒకసారి మీరందరూ కూడా మీడియా మిత్రులు కూడా ఆలోచన చేయండి. ఈ విషయంగా ఇది కల్పితంగా చేసినటువంటి విషయం అని చెప్పి అర్థమవుతుంది. సామాన్యులకి ఎలా అర్థమవుతుందంటే ఈ విధంగా తొంభై మూడు కాస్త నాలుగు వందల అరవై ఐదు అవుతుంది అని చెప్పేసి. అలాగే ఈ మురుగునీరు ఇష్యూ అంతా కూడా దీన్ని ఎస్టీపీలు పెట్టి చేద్దామంటున్నారు. ఆ కార్యక్రమం కూడా ఇక్కడ ఎస్టీపీలు పెట్టేసేస్తే ఆ మురుగు కంపు విపరీతంగా ఉంటుంది కాబట్టి దాన్ని కొంత మా మార్పులు చేసిందనేసి పైప్ లైన్ ద్వారా కిందకి తీసుకెళ్ళి ఎక్కడైతే నదుల్లో కలుస్తుందో అక్కడ పెట్టి ఆ అక్కడ ట్రీట్మెంట్ ఇచ్చిందనేసి శుద్ధి జలాలు కిందకు వదిలితే బాగుంటుంది అనేది మా జేఏసీ తరఫున కోరుకుంటున్నాము. ఈ విషయంగా మాకు సీఎం
అమీన్పుర పెద్ద చెరువు ముంపు బాధితుల జేఏసీ చైర్మన్ చిరునామా సత్యనారాయణ నా పేరు. మా ప్లాట్లన్నీ కాడ చెరువు నీటిలో మునిగిపోయినాయి. ఐదు వేల కుటుంబాల ఆస్తులు, ఇరవై లేఅవుట్లోని ప్లాట్లన్నీ కూడా ఈ పెద్ద చెరువు మురుగునీటిలో నిండిపోయినాయి, మునిగిపోయి ఉన్నాయి. మా ఆస్తుల రక్షణ కోసం మేము న్యాయబద్ధంగా పోరాటం చేస్తున్నాము. ఇది ఎవరికీ వ్యతిరేకం కాదు. మా యొక్క ఆస్తులు మాకు రావాలి. ప్రభుత్వం వారు ఈ విషయంలో అండాదండాగా ఉండి మా ఆస్తులు మాకు రక్షణ పొందేలాగా మేము మా మా స్థలాల్లో ఇల్లు నిర్మించుకుని బ్యాంకు లోన్లు పొందేలాగా మీరందరూ కూడా, ప్రభుత్వం వారు అందరూ కూడా, అన్ని డిపార్ట్మెంట్ల వారు కూడా మాకు సహకరించి మా యొక్క ఈ క్లిష్టమైన సమస్య నుంచి మమ్మల్ని బయటపడేయాలని మేము సర్వదా కోరుకుంటున్నాము. ఈ పెద్ద చెరువు యొక్క విస్తీర్ణము గత నిజాం ప్రభుత్వం నుంచి కూడా తొంభై మూడు ఎకరాలు మాత్రమే.
అన్ని రికార్డుల్లో, రెవెన్యూ రికార్డులో అండ్ ఇరిగేషన్ రికార్డులో, మున్సిపల్ రికార్డ్స్లో కూడా అదే ఉన్నది. ఆ రికార్డ్స్ ప్రకారము ఆ చెరువుని కట్టడి చేయమని మేము కోరుతున్నాము. ప్రస్తుతానికి ఈ చెరువు నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లోని మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసింది. హైదరాబాద్ వ్యాప్తంగా చెరువులన్నీ కబ్జా అయిపోతున్న ఈ తరుణంలో వంద ఎకరాల చెరువు ఉంటే అక్కడ యాభై ఎకరాలు, పాతి ఎకరాలు మిగిలిన ఈ తరుణంలో ఇక్కడ మాత్రం విభిన్నంగా అమీన్పుర పెద్ద చెరువు మా ఆస్తులన్నీ కబ్జా చేసింది. తొంభై మూడు ఎకరాల చెరువు వల్ల ఈ రోజు నాలుగు వందల అరవై ఐదు ఎకరాల్లోని మా ప్లాట్లన్నింటినీ కూడా కబ్జా చేసింది. దయచేసి ఇటు విషయంపై సీఎం రేవంత్ రెడ్డి గారు, హైడ్రా కమిషనర్ రంగనాథ్ గారు, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ వాళ్ళు, మున్సిపల్ అండ్ రెవెన్యూ డిపార్ట్మెంట్స్ వాళ్ళందరూ కూడా ప్రజలకు సహకరించి వాళ్ళ ఆస్తులు వాళ్ళు పొందే విధంగా, మేము మా మా స్థలాల్లో ఇల్లు కట్టుకునే విధంగా మాకు సహకరించాలని మేము సర్వదా కోరుకుంటున్నాము.
మీరు మీరు గత.